అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల్లో నిన్న వర్షాల విధ్వంసం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చెప్పిన విధంగానే గర్జించడం జరిగింది. కుండపోతగా కర్నూలు జిల్లాలో, కసిగా కడప జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో ఆగకుండా సత్యసాయి జిల్లాలో శాంతించకుండా తిరుపతిలో తగ్గేదే లేదంటూ చిత్తూరులో చితకొట్టు కంప్లీట్ గా నిన్న రాయలసీమలో వరుణుడు గర్జించడం అయితే జరిగింది. మనం ఏ విధంగా అయితే తీవ్రమైన వర్షాలు ఉంటాయని చెప్పామో ఆ విధంగానే విధ్వంసం సృష్టించడం జరిగింది. మరొక పక్కన నిన్న రాత్రి సమయంలో ముఖ్యంగా గుంటూరు జిల్లా కానీ, పల్నాడు జిల్లా కానీ, అలాగే బాపట్ల జిల్లా కానీ, ప్రకాశం జిల్లాలోని చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక నిన్న సాయంత్రం సమయంలో ఏలూరు జిల్లా కానీ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ, కోనసీమలోని పలు ప్రాంతాలు, అనకాపల్లిలో వర్షాలు నిన్న సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో విధ్వంసం సృష్టించడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే నిన్న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా, అలాగే ఖమ్మంలోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. నిన్న ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో తీవ్రమైన వర్షాలు మనం చెప్పిన విధంగానే కర్నూలు సిటీతో పాటుగా అనంతపురం కానీ, అలాగే ముఖ్యంగా తిరుపతి కానీ, కడప ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు గుంతకల్ లాంటి ఏరియాల్లో తీవ్రమైన వర్షాలు దాదాపు ఎక్కువ గ్రామాల్లో నిన్న విధ్వంసం అయితే దాదాపు sixty to seventy percent Rayalaseema ప్రాంతాల్లో, రాయలసీమ గ్రామాల్లో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు కూడా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. నిన్న ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొంచెం తక్కువగానే వర్షాలు పడ్డాయి. కాకినాడ వైపుగా తక్కువగానే ఉన్నాయి. రాజమండ్రి వైపుగా భారీగా పడినప్పటికీ కాకినాడ వైపుగా వర్షాలు అయితే లేవు. కానీ ఉదయం మనం చూసుకుంటే ఉదయం సమయంలో కాకినాడకి సమీపంగా విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం తీర ప్రాంతాలకి సమీపంలో ప్రస్తుతం అయితే కంప్లీట్ గా కూడా క్లౌడ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మనం ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రస్తుతం ఉదయం సమయంలో కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాల్ని అక్కడక్కడ చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా నెల్లూరు జిల్లాలో నిన్న వర్షాలు మిస్ అవటం జరిగింది. ఈ జిల్లాల్లో కూడా మనము ఈ రోజు వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి మనం చూసుకుంటే ఇటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో నిన్న వర్షాలు అయితే మిస్ అవటం అయితే జరిగింది. చాలా ప్లేసెస్ లో అయితే వర్షాలు అయితే లేవు. కానీ ఈ రోజు మాత్రం ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఈ జిల్లాలో కూడా ఎక్కువ ప్రాంతాల్లో మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు అలర్ట్ గా ఉండండి. ప్రస్తుతం అయితే ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో వర్షాలు స్టార్ట్ అవడానికి అయితే రెడీ అవుతున్నాయి. కాబట్టి ఈ రోజు వర్షాల్ని మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు గోదావరి జిల్లాలో ఈ రోజు కూడా మనకి మధ్యాంధ్ర జిల్లాలు, దక్షిణ కోస్తాలో ఈ రోజు కూడా విస్తారమైన వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా కానీ అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలని అంటే కాకినాడ వైపుగా కానీ, గుడివాడ కానీ, మచిలీపట్నం వైపుగా, ఒంగోలు కానీ, చీరాల కానీ, అలాగే ముఖ్యంగా కావలి, నెల్లూరు ఇలాంటి ప్రాంతాల్లో మనము అత్యధికమైన వర్షాల్ని మనము కొన్ని ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే విజయవాడతో పాటుగా ఇటు ఏలూరు కానీ, అలాగే గుంటూరు సిటీస్ కానీ, అలాగే ఇటు కాకినాడ సిటీ కానీ ఈ సిటీస్ లో కూడా వర్షాల్ని చూడటానికి ఎక్కువగా అనుకూలమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకి ఒక పక్కన అకాల వర్షాలు, మరొక పక్కన ఆల్రెడీ నిన్న కూడా చెప్పడం జరిగింది ఉపరితల ఆవర్తనం. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దగ్గరగా వచ్చి తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండో తారీఖున మనకి తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అది బంగాళాఖాతంలో మనకి ఇటు తమిళనాడు అలాగే ఆంధ్రప్రదేశ్ అంటే నెల్లూరు, చెన్నైకి దగ్గరలో అయితే ఉంది. ఇది మెల్లిగా కదులుకుంటూ రెండు మూడు రోజుల పాటు మనకి ఈ తీర ప్రాంతం అంటే మచిలీపట్నం నుంచి నెల్లూరు తీర ప్రాంతంలోనే ఇది స్థిరంగా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇది మెల్లి మెల్లిగా కదులుకుంటూ విజయవాడ అలాగే ఉత్తరాంధ్ర వైపుగా కదిలి కంప్లీట్ గా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు వరకు తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది అక్కడే ఉండి వర్షాలను అయితే రానున్న మూడు నాలుగు రోజుల వరకు ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వర్షాలు, మరొక పక్కన అకాల వర్షాలు, ఈ రెండిట్ల కలకేతో పూర్తిగా కూడా దక్షిణ కోస్తాలో మనం ఏ విధంగా అయితే రాయలసీమలో కూడా భారీ వర్షాలు ఉంటాయని అంచనా వేశామో అదే రేంజ్ లో మనకి ఈ ఈసారి మనకి కోస్తాంధ్రలో కూడా వర్షాలు ఈ వారాంతరం పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కూడా అలర్ట్ గా ఉండండి. కోస్తాంధ్ర ప్రజలు ఈ రోజు నెల్లూరు జిల్లాలో కూడా నిన్న వర్షాలు అయితే లేవు, కానీ ఈ రోజు రేపట్లో ఎక్కువగా వర్షాల్ని చూడటానికి నెల్లూరు జిల్లాలో కూడా అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ గురించి చెప్పడానికి ఏమీ లేదు. ఆల్రెడీ నేను అన్ని ప్రాంతాల కంటే రాయలసీమ గురించి ఆల్రెడీ అప్డేట్ అయితే ఇచ్చాను. ఖచ్చితంగా పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు తీవ్రమైన వర్షాలు ఉంటాయి, చాలా చెరువులు నిండబోతున్నాయని ఆల్రెడీ దాదాపు twenty to thirty percent places లో చెరువుల్లోకి జలకలు అయితే మొదలవటం జరిగింది. చాలా వాగులు అయితే నిండుతున్నాయి. కాబట్టి నేను ఆల్రెడీ ఇది అంతా కూడా మే పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు వర్షాలు అయితే రాయలసీమ ప్రజలకు ప్రతిరోజు కూడా మే ఒకటి నుంచి కూడా చెప్తూనే వస్తున్నాను.
ఆ విధంగానే ప్రస్తుతం అయితే తీవ్రమైన వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. ఈ రోజు కూడా రాయలసీమలో వరుణ గర్జన ఖచ్చితంగా ఉండబోతుంది. ఎక్కువగా కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలను ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న తిరుపతి జిల్లాలో ముఖ్యంగా శ్రీకాళహస్తి వైపుగా సత్యవేడు, సూళ్లూరుపేట, గూడూరు ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే లేవు. ఎందుకంటే వర్షాలు అనేవి తిరుపతి దగ్గరే స్టార్ట్ అవడం జరిగింది. నిన్న సాయంత్రం తిరుపతి దగ్గరే వర్షాలు మొదలయ్యాయి. మిగిలినంతా కూడా ఇటు ఏదైతే పడమర భాగానికి అయితే భారీ మేఘాలు అయితే విస్తరించాయి. ముఖ్యంగా తిరుపతి ఈ ప్రాంతం అయితే తిరుపతి నుంచి పడమర వైపుగా వెళ్ళిపోయాయి. తూర్పు వైపుగా వెళ్తే మనకి సూళ్లూరుపేట, గూడూరు, సత్యవేడు ఈ ప్రాంతాల వైపుగా వచ్చేవి. కాబట్టి ఈ ప్రాంతాలు కంప్లీట్ గా మిస్ అవడం అయితే జరిగింది. తిరుపతి నుంచి దాదాపు సేమ మొత్తం కూడా కంప్లీట్ గా క్లియర్ గా కంప్లీట్ గా తీవ్రమైన వర్షాలు అయితే నమోదయ్యాయి. కాబట్టి ఈ రోజు తిరుపతి జిల్లాలో కూడా చాలా చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు ఉండబోతున్నాయి. తిరుమల భక్తులు కానీ అలాగే తిరుపతి ప్రజలు కానీ జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ముఖ్యంగా ఈ రోజు కూడా వర్షాల విధ్వంసం అయితే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కడప జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాలో తీవ్రమైన వర్షాన్ని మనము కొన్ని ప్రాంతాల్లో అత్యధికంగా వర్షాన్ని చూసే అవకాశం ఉంది. మరి కొన్ని చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాన్ని చూసే అవకాశం ఉంది. ఎక్కువగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం ఉంటుంది. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో కంప్లీట్ గా సూర్యుడు వచ్చాడు, వర్షాలు లేవు, కాబట్టి వర్షాలు అయిపోయాయని రాయలసీమ ప్రజలు అనుకోకండి. సాయంత్రం మధ్యాహ్నం సారీ సాయంత్రం రాత్రి సమయంలో మరొకసారి వర్షాల విధ్వంసం అయితే ఈ రోజు కూడా రాయలసీమలోని అనేక ప్రాంతాల్లో ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు హైదరాబాద్ నగరంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. నిన్న హైదరాబాద్ నగరంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ దాదాపుగా ఎక్కువ ప్రదేశాల్లో వర్షాలు అయితే లేవు. కానీ ఈ రోజు మాత్రం మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం లేదా అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయానికి హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాల్ని చూసే అవకాశం ఉంది. రానున్న మూడు నాలుగు రోజులు కూడా హైదరాబాద్ నగరంలో ఉరుములతో కూడిన వర్షాలు చాలా చోట్ల కొంచెం ఎక్కువగానే విస్తారమైన వర్షాలు కూడా పలు కాలనీల్లో పలు ప్రాంతాల్లో పడే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ గా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఖమ్మం గాని, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, అలాగే హైదరాబాద్ ఈ జిల్లాల్లో ఈ రోజు భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండండి. అలాగే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే ముఖ్యంగా వరంగల్, హన్మకొండతో పాటుగా జనగామ, మహబూబాబాద్ లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో మెరుపులతో వర్షాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఖమ్మం కానీ, నల్గొండ కానీ, ఇటు వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ, రంగారెడ్డి కానీ, ఇటు నిజామాబాద్ కానీ, అలాగే ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాల్ని తెలంగాణ రాష్ట్రంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇక చివరిగా ఉపరితల ఆవర్తనం విషయానికి వస్తే ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మనకి ఇటు కోస్తా ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు పెరగబోతున్నాయి. ఇప్పటి వరకు రాయలసీమకు మాత్రమే కంప్లీట్ గా వర్షాలు చాలా చోట్ల గడిచిన నాలుగైదు రోజులుగా వర్షాలను చూసాము. కానీ నిన్నటి నుంచి ఒక పక్కనేమో అకాల వర్షాలు, మరొక పక్కనేమో ఉపరితల ఆవర్తనం, ఈ రెండు కలిపి కూడా కోస్తాంధ్ర ప్రాంతం అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏలూరు వైపుగా కానీ, విజయవాడ వైపుగా కానీ, అలాగే గుడివాడ, మచిలీపట్నం వైపుగా, అలాగే ఇటు ముఖ్యంగా కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, ఒంగోలు వైపుగా, నెల్లూరు వైపుగా, అలాగే విశాఖపట్నం వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం వైపుగా చాలా చోట్ల వర్షాలను అయితే మనము ఖచ్చితంగా రానున్న నాలుగైదు రోజుల వరకు అంటే ఇరవై ఐదో తారీఖు వరకు ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వర్షాలు విస్తారంగా చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా సముద్ర తీర ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా వర్షాలు పెరగబోతున్నాయి. కంప్లీట్ గా ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మచిలీపట్నం, గుడివాడ, అలాగే విజయవాడ, ఏలూరు, ఒంగోలు, అలాగే గుంటూరు లాంటి ప్రాంతాలు, కాకినాడ, రాజమండ్రి ప్రాంతాల్లో వర్షాలు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా సిటీస్ వైజ్ గా ఈ రోజు వర్షాల గురించి చూసుకుంటే ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు కానీ, అలాగే ఇటు అనంతపురం కానీ, అలాగే తిరుపతి, చిత్తూరు, వీటితో పాటుగా కడప, అలాగే ఒంగోలు, నెల్లూరు, విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ సిటీతో పాటుగా ఏలూరు కానీ, విజయవాడ కానీ, అలాగే ముఖ్యంగా కాకినాడ, రాజమండ్రి, గుంటూరు ఈ నగరాల్లో చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో, ప్రస్తుతం ఉత్తరాంధ్ర లాంటి ప్రాంతాల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో కూడా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర జిల్లాల్లో ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరి రైతులు దాదాపు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల ఇప్పటికే రైతుల కంట కన్నీరైతే పూర్తిగా కూడా ప్రతిరోజు చూస్తున్నాము. చాలా చోట్ల నష్టపోతున్నాము. చాలా చోట్ల పండించిన ధాన్యం మొత్తం కూడా కొట్టుకుపోతుంది. మీ అందరి కష్టం తగ్గించాలని, నష్టాలు తగ్గించాలని నేను మే ఒకటి నుంచి కూడా హెచ్చరిస్తున్నాను. మే పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు వర్షాలు ఉంటాయని. ఆ విధంగానే ప్రస్తుతం అయితే వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. రాయలసీమ ప్రాంతాల్లో చాలా చోట్ల మనకి లోతట్టు ప్రాంతాలు మునిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని, అలాగే ప్రభుత్వ అధికారులు, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా వచ్చే ఐదు రోజులు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి వీలైనంత వరకు నష్టాల్ని తగ్గించే ప్రయత్నం అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంది. మన ఛానల్ మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.